అన్యాయంగా, దుర్మార్గంగా మా పార్టీ ఎంపీపీ తనయుడు, యూత్లో కష్టపడుతూ ముందుకు పోతున్న సైదాను, అల్లాబక్షును మీరు చూశారు. రాజకీయాల కన్నా ఒక రాజకీయ వాతావరణంలో పోలీసులు తెలంగాణ పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు 2 రోజుల క్రితం. ఆ రోజే హైకోర్టులో హేబియస్ వేసాం. హైకోర్టు కూడా పోలీసులకు చివాట్లు పెట్టింది. అన్యాయంగా కేసు ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం జరగలేదు, కానీ జరిగిందని చిత్రీకరించి ఈరోజు కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. అన్ని విధాలుగా నన్నయ్య గారికి, సైదాకి వైఎస్ఆర్సీపీ పార్టీ మేమందరం కూడా పూర్తి అండదండలుగా ఉంటాం. తనకు బెయిల్ రావడానికి అందరం కూడా హైకోర్టులో లేదు కింద కోర్టులో ఉన్నతమైన లాయర్లు పెట్టి మా ప్రయత్నాలు మేము చేస్తాం. 9 నెలలైంది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి, కనీసం ఒక్క సంక్షేమ కార్యక్రమం జరగట్లా. పోనీ మేము తెచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు, గురజాలని పట్టణం చేసి తాగునీటి పథకం తీసుకొచ్చాం, చేయండి ఆ తాగునీటి పథకం పూర్తి చేయండి, ఎవరు కాదన్నాం. మెడికల్ కాలేజ్ 90% పూర్తి చేశాం. 200-300 పడకల హాస్పిటల్ ఓపెన్ చేస్తే ఈ ప్రాంతంలో, పల్నాడు ప్రాంతంలో ఉన్న పేషెంట్స్కి ఉపయోగపడుతుంది. అది చేయమనండి తెలుగుదేశం నాయకుల్ని. లేదు మేము ఇదిగో గురజాల హైవే తీసుకొచ్చాం మాచర్ల నుంచి దాచేపల్లి దాకా, మీరు ఇంకో హైవే తీసుకురండి, ప్రాంతం బాగుపడిద్ది. మిర్చి కొరకు మిర్చి కొనుగోలు కేంద్రం పెట్టించాం నడికుడిలో. ఈరోజు మిర్చి రైతులు అధోగతి పాలైతే 20,000, 25,000, 18,000 పలికింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. ఇప్పుడు 9,000 పలుకుతుంది. తెలుగుదేశం రైతులు కూడా తిడుతున్నారు ఇదేం దరిద్రంలా అని. కానీ ఒక్క ఎమ్మెల్యే అయినా, అది గురజాల ఎమ్మెల్యేనో, మాచర్లో ఎంపీనో, ఇతర ఎమ్మెల్యేలు ఒక్కళ్ళన్నా పట్టించుకున్నారా? ఏ చంద్రబాబు నాయుడు గారికి చెప్పి కనీసం వాళ్ళు ఇస్తానన్న రైతు భరోసా పోయిన సంవత్సరం ఇస్తానన్న 20,000 ఇప్పిస్తే ఎంతో కొంత ఊరట కదా. లేదు, అంతా టైం అంతా ఏది దోచుకుందాం, ఏది దాచుకుందాం. పైగా ఇప్పుడు ఇట్లా అక్రమ కేసులు. కానీ ఒకటి చెప్తున్నా, ఈ 9 నెలల్లో ఒక్క మంచి పని చేశారు. ఒకటి, 2 సంవత్సరాల క్రితం ఓ ఘటన జరిగిందని కల్పించి ఆ కేసు ఇప్పుడు బుక్ చేశారు. కానీ దానికి నేను తెలుగుదేశం నాయకులకి, స్థానిక పోలీసులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకు తెలుసా? రేపు 4 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గుర్తుపెట్టుకోండి, 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం జరిగిన అన్యాయాలన్నీ కూడా ఎఫ్ఐఆర్ కడతాం ప్రతి పోలీస్ స్టేషన్లో. ఇదేదో కొంతమంది సిఐలు అయిపోతుంది రే, 2 ఏళ్ళు మేము దుమ్ము దులుపుకున్నాం, సంపాదించుకున్నాం, కొంతమంది నాయకుల్ని కొట్టాం, తెలుగుదేశం నాయకులు ప్రమేయం పొందాం అనుకుంటున్నారు. మొట్టమొదటి ఎఫ్ఐఆర్ అయ్యేది మీ మీదే, అదే పోలీస్ స్టేషన్లో కట్టిస్తా. చూపెట్ట.